హలో, హాయ్, నమస్తే మీకు. స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడింది. 9 తారీఖు మార్నింగ్ నోటిఫికేషన్ విడుదలైతే, స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైతే, అదే 9 తారీఖు సాయంత్రం రోజు నోటిఫికేషన్ అనేది, ఎన్నికల నోటిఫికేషన్ అనేది రద్దు కావడం జరిగింది. ఇది 6 వారాల వరకు ఈ నోటిఫికేషన్ అనేది హైకోర్టు స్టే చేయడం జరిగింది. దాదాపు మనకు నవంబర్ నెల చివరిలో మళ్ళా ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ఇప్పుడు ఎవరైతే సంసిద్ధంగా ఉన్నారో, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైతే ఉన్నారో అంతవరకు వేచి చూడాల్సిన దాఖనాలు ఉన్నాయి. సో లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయా జరగయా అనే సందేహం చాలా మంది ప్రజల్లో ఉన్నది అని తెలియజేసుకుంటూ మీ వెంకీ, thank you. నా ఛానల్.